వైభవంగా సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఆవిష్కరణ వేడుక.
వైభవంగా సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఆవిష్కరణ వేడుక. గాజువాకలో పెరుగుతున్న ఆభరణాల ప్రపంచంలోనికి మరో సరికొత్త నగల దుకాణం సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ చేరినది. ఈరోజు గాజువాక అత్యంత కూడలి ప్రాంతంలో సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ షోరూంను శ్రీకన్యా గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ కేతవరపు గురుమూర్తి గారు ప్రారంభోత్సవం చేశారు. గాజువాక ప్రాంత ప్రజలకు అద్భుతమైన మరియు ఆకర్షణీయమైన హస్తకళ నైపుణ్యత ప్రతిబింబించు ఆభరణాలు అందించాలనే లక్ష్యంతో ఈ షోరూం ప్రారంభించినట్లు నిర్వాహకులు ఈ సందర్భంగా వివరించారు. ఈ నూతనంగా ప్రారంభించిన షోరూం నందు సాంప్రదాయత, కళాత్మకత సమ్మిళితమైన చూడముచ్చట గొలిపే అద్భుతమైన వెండి ఆభరణాలు లభిస్తాయి. చూడగానే ఆకర్షించే బంగారు నగలకు దీటుగా రూపొందిన ఎన్నో రకాల వెండి ఆభరణాలు మిమ్మల్ని మైమరిపిస్తాయి. షాపింగ్లో మధురానుభూతిని కలిగిస్తాయి. షోరూంను నూతనంగా ప్రారంభించిన సందర్భంగా యాజమాన్యం వారు ఖాతాదారులకు ప్రత్యేక ఆఫర్లను ప్రకటించారు. ₹1,00,000 కొనుగోలుపై 1 గ్రాము బంగారు నాణెం, ₹50,000 కొనుగోలుపైన అర గ్రాము బంగారు నాణెం మరియు ₹10,000 కొనుగోలుపైన 10 గ్రాముల వెండి నాణెం మరియు ₹5,000 కొనుగోలుపైన 5 గ్రాముల వెండి నాణెంను ఉచితంగా అందజేస్తారు.
Mangalagiri from Siya Fine Silver Jewellery, Gajuwaka. New store open అయింది మన గాజువాక ప్రజలందరికీ. సో మనం ఇక్కడ ఎక్స్క్లూజివ్ బ్రైడల్ వేర్ సిల్వర్ జ్యువెలరీలో ఉంది. పార్టీ వేర్ కావాల్సిన లైట్ వెయిట్ నెక్లెసెస్ కానీ, సీజెడ్, పోల్కి సిల్వర్ జ్యువెలరీలో మొత్తం హ్యూజ్ రేంజ్ ఉందండి. అండ్ డైలీ వేర్కి కావాల్సిన మినిమల్ సిల్వర్ జ్యువెలరీ, టీనేజర్స్కి, యూత్కి కావాల్సిన ట్రెండీ సిల్వర్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇనాగ్రల్ ఆఫర్ వరకు వచ్చేసి మనం 1 ల్యాక్ పర్చేస్ చేసిన వాళ్ళకి 1 gram gold coin and 50,000 purchase చేసిన వాళ్ళకి హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. ఎవ్రీ ₹5,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 5 గ్రామ్ సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నాము. 15 డేస్ వరకు ఆఫర్ ఉంటుంది. Please come visit and shop at Siya Fine Silver Jewellery. Thank you.
నమస్తే అండి అందరికీ. నా పేరు కృష్ణ. సియా జ్యువెలరీస్ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ గాజువాకలో శ్రీకన్య థియేటర్ కాంప్లెక్స్లో ఓపెన్ చేశామండి ఇవాళ. సో ఎక్స్క్లూజివ్ సిల్వర్ జ్యువెలరీ అండి మాది. అఫోర్డబుల్ ప్రైజెస్లో మొజనైట్ వెరైటీ ఉంది, సీజెడ్ డై వెరైటీ ఉంది, పొల్కి వెరైటీ ఉంది. అన్ని రకాల గోల్డ్లో దొరికే ప్రతి రకం సిల్వర్ ప్లేటెడ్లో మా దగ్గర ఉందండి. సో మీకు ఎటువంటి అఫోర్డబిలిటీ ప్రైజింగ్లో అన్ని రకాల విధంగా మేము ఉన్నాం. ఇనాగ్రల్ ఆఫర్లో మేము ఇస్తుంది ఏంటంటే 1 lakh purchase of silver jewellery 1 gram gold coin free అండి. 50,000 purchase of silver jewellery half gram silver coin gold coin free అండి. 10,000 of purchase of silver jewellery మీద 10 gram silver coin free అండి. 5,000 purchase of 5 gram silver coin free అండి. ఈ ఇనాగ్రల్ ఆఫర్ అందరూ వచ్చి అవైల్ చేసుకుంటారని కోరుతున్నాం. Thank you అండి. నమస్తే.
ఫ్రెండ్స్, ఈ గాజువాకలో మొట్టమొదటిసారిగా ఎంతో ప్రాచుర్యం పొందిన మంచుకొండ జ్యువెలర్స్ వారు సియా జ్యువెలర్స్ అని ఈ ప్రైమ్ లొకేషన్స్, ఈ cinema hall hub Srikanya complex షోరూంలో మా కాంప్లెక్స్ షోరూంలో ఓపెన్ చేస్తున్నారు. ఇది first time silver jewellery showroom in Gajuwaka. Now present trend is in jewellery, silver jewellery is the present trend because gold is hiking very very high rates. So that in the same way ఎవరో చెప్తే కానీ తెలియని విధంగా సిల్వర్ జ్యువెలరీ అనేది ఇప్పుడు ట్రెండ్ సెక్టర్ అయింది. అదే ఈ సిల్వర్ జ్యువెలరీలో గోల్డ్ జ్యువెలరీలో ఉన్న అన్ని రేంజ్లు, ఫుల్ రేంజ్లు, ఇంక్లూడింగ్ వడ్డానంతో సహా చెవి దిద్ది నుంచి వడ్డానం వరకు కూడా అంతా ఇదే సిల్వర్ జ్యువెలరీ. మీరు చెప్తే కానీ తెలుసుకోలేని విధంగా ఈ సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. మీరందరూ ఒకసారి వచ్చి చూసి ఇంప్రెస్ అవ్వండి. షోరూమ్ కానీ పార్టీ కానీ రిలయబుల్ పార్టీస్ వీళ్ళంతా. మంచుకొండ జ్యువెలర్స్ అన్నది ఒక 70 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో జ్యువెలరీ బిజినెస్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు చెందినవాడు. ఈరోజు గాజువాకలో first time silver jewellery showroom open చేశారు, సియా సిల్వర్ జ్యువెలరీ. మీ అందరూ ఆదరిస్తారు. Thank you.
నేను ఎప్పుడు చూడలేదు. బంగారానికి ఏమాత్రం పోటీ లేకుండా ఉన్న ప్రోడక్ట్, ఎక్సలెంట్ ప్రోడక్ట్. దీన్ని అందరూ ఆదరించి మంచి ఎంజాయ్ చేస్తారు ఈ ప్రోడక్ట్తోనని నేను బాగా కోరుకుంటున్నాను. Thank you.